మహిళా వైద్యురాలి ఆత్మ శాంతి చేకూరాలని వైద్యులు, ప్రజా సంఘాలచే కొవ్వొత్తుల ర్యాలీ. మహిళా వైద్యురాలి ఆత్మశాంతి చేకూరాలని వైద్యులు, ప్రజా సంఘాలు శనివారం సాయంత్రం 7 గంటలకు పీలేరు పట్టణంలో కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. అన్నమయ్య జిల్లా పీలేరు మండలం పీలేరు పట్టణంలోని పీలేరు ఏరియా ఆసుపత్రి వద్ద నుంచి పీలేరు ఐఎంఏ శాఖ ఆధ్వర్యంలో వైద్యులు, ప్రజా సంఘాలతో కలిసి కొవ్వొత్తులు వెలిగించి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి పీలేరు పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలి వరకు జరిగింది. ఈ సందర్భంగా ఐఎంఏ పీలేరు శాఖ సభ్యులు మరియు ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ, మహిళా వైద్యురాలిపై అత్యాచారం, హత్య చేసిన వారిని వెంటనే అరెస్టు చేసి వైద్యురాలి ఆత్మకు శాంతి చేకూర్చాలని, అదేవిధంగా ప్రాణదానం చేస్తున్న వైద్య సిబ్బందికి ప్రభుత్వం రక్షణ కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీలేరు ఐఎంఏ శాఖ కార్యదర్శి డాక్టర్ why Pawan Kumar, అదేవిధంగా కోశాధికారి డాక్టర్ ఈశ్వర్ సురేంద్ర మరియు వైద్యులు, వైద్య సిబ్బంది, ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ,
వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు. We want justice! We want justice! We want justice!
వైద్యులని ఎంత ఇదిగా శిక్షిస్తున్నారు. ఎంతో మంది అమ్మాయిల్ని, చిన్న పిల్లల్ని ఇది చేస్తున్నారు. ఎంతో ఆశతో పిల్లల్ని డాక్టర్స్ గా చదివిస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. పిల్లలు ఎక్కడ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనే టెన్షన్ వీళ్ళకు ఉంటుంది. కానీ మన ప్రభుత్వం కానీ ఏది కానీ ఇలాంటి వారి పట్ల ఏ చర్యలు తీసుకోవడం లేదు. సార్ చెప్పినట్లు ఇంట్లో నుండే మనకు రావాలి. చిన్నప్పటి నుంచి మనం పిల్లలకి నేర్పించాలి, ఆడవాళ్ళని గౌరవించాలి, ఇలా చూడాలి అని. ఎక్కడుందా ఆడవాళ్ళకి భద్రత? ఎక్కడా లేదు. పిల్లలేమో అక్కడ ఉంటారు ఆ టైంలో.